మహబూబాబాద్ జిల్లా ములకపల్లిలో టిడిపి నేతలు భగ్గుమన్నారు. ఏపీ సీఎం చంద్రబాబుకు అంబటి రాంబాబు క్షమాపణ చెప్పాలంటూ ధర్నా నిర్వహించి రాంబాబు దిష్టి బొమ్మను దగ్ధం చేశారు.
Y S Jagan, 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 Y S Jagan. Ambati Rambabu గారు Y S Jagan, Y S Jagan, Y S Jagan, Y S Jagan, Y S Jagan. Ambati Rambabu దౌర్జన్యం, అంబటి రాంబాబు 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 దౌర్జన్యం. చంద్రబాబు గారు వైఎస్ మాజీ మంత్రి అంబటి రాంబాబు నారా చంద్రబాబు నాయుడు గారిని దూషించడాన్ని తెలుగుదేశం పార్టీ తెలంగాణ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అతని దుర్మార్గ చర్యలు మరి ఒక రాష్ట్ర మంత్రిగా, ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని మరి నోటికొచ్చినట్టు దుర్భాషలాడడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. అతను నిజమే దీన్ని తిరుపతిలో ఉన్న లడ్డూ కుంభకోణాన్ని దాన్ని కల్తీ నెయ్యి దాని దాని విషయంలో డైవర్ట్ చేయడానికి ఈరోజు మన జగన్ ఆడే నాటకం అని దీన్ని మేము వారి అభివర్ణిస్తున్నాం. ఆ అంబటి రాంబాబు సిగ్గు శరం ఉంటే ఇమీడియట్గా తెలుగు మా జగన్కైనా అంబటి రాంబాబుని ఇమీడియట్గా సస్పెండ్, పార్టీని సస్పెండ్ చేయాలని, అతన్ని ఇమీడియట్గా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా వైఎస్ వైఎస్ చేసిన వైఎస్ జగన్ చేసిన అరాచకాలు రోజు రోజు మితిమీరిపోతున్నాయి. అధికారం లేకున్నా కూడా కావాలని చంద్రబాబు నాయుడు అప్పుడు జైల్లో పెట్టిండ్రు, ఇప్పుడు కావాలని దూషించి వివిధంగా మాట్లాడతాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తామని తెలంగాణలో పెద్ద ఎత్తున కూడా నిరసనలు ఈరోజు అంబటి రాంబాబు దిష్టిబొమ్మ దగ్ధం చేసినాం. రేపు అంబటి రాంబాబు మళ్ళీ ఏమన్నా చేసినా కూడా వారిని తీవ్రంగా ఇక్కడ మనం వ్యతిరేకిస్తామని తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు మీద ఈగ వాలకుండా, నారా లోకేష్ గారిని ఈగ వాలకుండా మేము చేస్తామని తెలుగుదేశం పార్టీ తెలంగాణ నుంచి మేమందరం వారికి సపోర్ట్గా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు.